అందరికీ మరనాత. ముప్పై మూడవ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ ముప్పై మూడవ అధ్యాయంలో మూడవ వచనం, పదకొండవ వచనం, పదమూడు పద్నాలుగు వచనం, ఇరవై వచనం చాలా ప్రాముఖ్యమైనవి. మూడవ వచనములో దేవుడు ఇశ్రాయేలును గూర్చి లోబడి నొల్లని ప్రజలు, మీ పితరులకు ప్రమాణము చేసిన దేశానికి బయలుదేరండి, కానీ నేను రాను అనంటే మోషే బ్రతిమలాడుటను బట్టి దేవుడైన యెహోవా ప్రత్యక్ష గుడార ద్వారమునొద్దకు రాగానే ముఖాముఖిగా మోషే దేవుని చూచినట్లుగా మనకు కనబడుతుంది. సహవాసాన్ని గూర్చి ఇక్కడ చెప్పబడింది. లోకంలో త్రాగుబోతులతో సహవాసం చేస్తే త్రాగుబోతులు అయిపోతారు, వ్యభిచారులతో సహవాసం చేస్తే వ్యభిచారులు అయిపోతారు, సేవకునితో సహవాసం చేస్తే సేవకులు అవుతారు, అలాగే దేవునితో సహవాసం చేస్తే దేవుడంతటి వారు అవుతారు. ఆరు నెలల సహవాసం వారు వీరవుతారనే సామెత ఉంది కదా. గనుక మోషే దేవునితో చేసిన సహవాసం ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోయింది అనగా, మోషే వలెనే దేవుని మూక ముఖిగా చూచెదరు వారు, మోషే వలెనే విద్యకు ప్రా ముఖ్యులౌదూరు. యేసునామధారులందరూ ఎంతో ధన్యులు అని దైవజనుడు వ్రాసినట్లు దేవునితో ముఖాముఖిగా స్నేహితుని వలె మోషేతో దేవుడు మాట్లాడినట్లు ఇక్కడ కనబడుతుంది. ఎంత గొప్ప స్థితి. మోషే గారిలో మూడు స్థితులు కనబడుతున్నాయి. ఒకటి పరిచయం, రెండు స్నేహం, మూడు చనువు. పరిచయం స్థితిలో ఉన్నామా, స్నేహం స్థితిలో ఉన్నామా, చనువు స్థితిలో ఉన్నామా? మోషే గారు చనువు స్థితిలోనికి వెళ్ళిపోయారు. మోషే గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. పదమూడవ వచనం పద్నాలుగో వచనములో, ప్రభా నీ కటాక్షం నా మీద చూపించండి. ఎవరండి ఎట్లాగూ బ్రతిమలాడేది? గనుక మోషే మిక్కిలి సాత్వికుడు, నమ్మకస్తుడు అని దేవుడు తెలియజేశారు. ఇక మోషే స్థితి వేరు, ఇశ్రాయేలీల స్థితి వేరు. దేవుడైన యెహోవా మోషే బ్రతిమలాడుటను బట్టి మోషేతో దేవుడు అంటున్నారు, నా సన్నిధి నీతో కూడా వస్తుంది. మోషే అంటున్నాడు, నీ సన్నిధి రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళను. మనం కూడా బయటికి వెళ్ళేటప్పుడు దేవా నీ సన్నిధి నాతో రావాలి. పయనమై ప్రార్థించండి, దేవుడు మిమ్మును పదిలముగా నడుపును, భయము కలగదు, బాట చదునయుండు, రైముగా వెళుదురు, రంజిల్లు మీ మనసు అని దైవజనుడు దేవుని ఆత్మతో వ్రాసినట్లుగా ప్రియులరా, మనం బయటకు వెళ్ళేటప్పుడు, బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు ప్రభా నీ సన్నిధిని నాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు అని తెలియజేయచ్చు. ఇంకా ఇరవై వచనములోకి వచ్చేసరికి, ఎవరూ నన్ను చూడలేరు, ఏ మనుష్యుడు ఎన్నడూ నన్ను చూడలేడు అని అన్నప్పటికీ మోషే గారి యొక్క స్థితిని బట్టి వెనుక తట్టున మోషే గారు చూచినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. గనుక ప్రభుతో మన సహవాసం మోషే గారి వలె ప్రతిరోజు మనము పెంచుకోవలసిన వారమై ఉన్నాం. అట్టి స్థితి దేవదేవుడు ఈ ముప్పై మూడవ అధ్యాయము ద్వారా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.